ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలకు ఉపయోగపడని, ప్రతిపక్ష హోదా కూడా రాని పార్టీకి సంబంధించిన ప్రజల చేత ప్రొద్దుటూరులో శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడిన, అసాంఘిక కార్యక్రమాలకు గతంలో బిగ్ బాస్ అయిన, ల్యాండ్ కబ్జాలకో, బెదిరింపులకో, దౌర్జన్యాలకో అన్నిటి దానికి ప్రొద్దుటూరును భ్రష్టు పట్టించి చీకటి రాజ్యానికి ఇప్పటికి కూడా లోపాయకారి రాజకీయాలు, చీకటి ఒప్పందాలకు బిగ్ బాస్ అయినటువంటి మాజీ శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నాకంటే వయసులో పెద్దోడు, నాకంటే 2 దఫాలు ఎమ్మెల్యేగా పనిచేసినాడు, గౌరవప్రదమైన వ్యక్తిగా ఉండాల్సిన వ్యక్తి ప్రెస్ మీట్లలో నన్ను ఉద్దేశించి ప్రవీణ్ అనేవాడు ఒక బఫూన్ అని మాట్లాడినాడు. రాచమల్లు శివప్రసాద్ గారికి చెప్తానా, ఒకసారి నా ఫేస్ సైడ్ చూడు. నువ్వు బఫూన్ అన్నా కూడా చిరునవ్వుతో నవ్వుతా, నువ్వు బఫూన్ అన్నా కూడా నేను నవ్వుతానే ఉండా, చిరునవ్వే నా మొహం మీద ఉంది. అంతకంటే ఎన్నో మాటలు నువ్వు నీ చెంచాలతో గత 5 ఏళ్ళలో నువ్వు అనిపించినా కూడా ప్రొద్దుటూరు ప్రజల కోసం భరించినా, ప్రొద్దుటూరు ప్రజల కోసం ప్రశ్నిస్తా, నువ్వు చేసే అవినీతి, అక్రమాలు, చీకటి ఒప్పందాలు అన్నీ బయట పెడతా. ప్రొద్దుటూరు ప్రజల కోసం నేను భరిస్తాడా. నువ్వు బఫూన్ అన్నంత మాత్రాన నా చేతికి చిటికిన వేలుకుండే ఈ వెంట్రుక కూడా పోదు. డిఏడబ్ల్యూ కాలేజీకి సంబంధించినది, డిఏడబ్ల్యూ కాలేజీ నిర్మాణం ఆ ప్రాంతంలో డిఏడబ్ల్యూ కాలేజీలో ఏదైతే 11 ఎకరాలు అమ్మి ఆడ నిర్మాణాలు జరిగి ప్లాట్లు వేసినారో ఆ స్థలము నీ హయాంలో రిజిస్టర్లు అయినాయి, నీ హయాంలో చేతులు మారినాయి. నీకు 70 లక్షల రూపాయల డబ్బులు ఇచ్చినాం, ఓవరాల్గా 2.5 కోటి డబ్బులు ఇచ్చినామని చెప్పేసి ప్రెస్ మీట్లోనే చెప్పడం జరిగింది. మరి నువ్వు అక్రమమా సక్రమమా అది చెప్పమంటే దానికి జవాబు చెప్పవు. మహర్షి స్కూల్ తిప్పిల్లేసినావా అంటే చెప్పవు. నేను చెప్తానా, డిఏడబ్ల్యూ కాలేజీకి మహర్షి విద్యా సంస్థలకు సంబంధించినటివి మొత్తం త్వరలో ప్రొద్దుటూరు ప్రజలకు పేపర్లు చూపించి దాంట్లో జరిగినటువంటి అక్రమాలు ఏంటి, దాంట్లో నీ పాత్ర ఏంది, ఎన్ని కోట్లు చేతులు మారినాయి, దాంట్లో ఉండే వ్యక్తులు ఎవరు, విద్యని చెప్పే విద్యాలయాలు దేవాలయాల కంటే చాలా ఉన్నతమైన ప్లేస్ గుడి అంటే, బడి అంటే. ఎవరైనా గుడిని బడిని ఒకేలాగా ఆరాధిస్తాం. అలాంటి విద్యా సంస్థలకు దానం చేసిన స్థలాలు అమ్ముకుండే నువ్వు నా గురించి మాట్లాడతావా? డిఏడబ్ల్యూ కాలేజీకి సంబంధించిన ప్రెస్ మీట్ తొందరలో పెడతాండా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ఈలోపు నీకు 15 రోజులు టైం ఇస్తాండా. 15 రోజుల లోపల నువ్వు మహర్షి స్కూల్ మీద, డిఏడబ్ల్యూ కాలేజ్ మీద ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసి నీ నిజాయితీ నిరూపించుకో. లేకపోతే, బాగా విను, లేకపోతే పేపర్తో సహా ఎవిడెన్స్తో సహా డిఏడబ్ల్యూ కాలేజీలో నువ్వు చేసిన అక్రమం మొత్తము మీడియాకు చూపిస్తా. తరువాత దాని మీద న్యాయ పోరాటము, ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు నేనే చేస్తాండా. ప్రొద్దుటూరు ప్రజలకు ఉపయోగపడేదానికోసం పనిచేస్తా. నన్ను తిడితేనో లేకపోతే తప్పుడు మాటలు మాట్లాడితేనో ఏమీ రాదు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ప్రొద్దుటూరు ప్రజలకు నా మీద పెట్టే టైము ప్రొద్దుటూరు ప్రజల కోసం నువ్వు పెట్టు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నీవు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోలీసింగ్ ఎలా ఉనిందో దానికంటే 60% ఆఫ్ పోలీసింగ్ ఇప్పుడు బాగుంది. నేను 100% అని చెప్పలే, గతంలో 0 అయితే ఇప్పుడు 60% ఉంది. దాన్ని చిన్నంగా 70, 80, 90కి తీసుకొచ్చేదానికి రాజకీయ నాయకులైనటువంటి మనం ప్రొద్దుటూరులో ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, నువ్వు కానీ, నేను కానీ, ఇంకొక మన వేరే పార్టీ లీడర్లు కానీ, మనమందరము మన ఊరు బాగుండాలని చెప్పేసి మనం ఇది చేయాలి. కానీ చీకటి ఒప్పందాలు పెట్టుకొని సారికి పోలీసు వాళ్ళు అది చేయలే, ఇది చేయలే, ఏం చేయలే, ఏందో నేను గంజాయి ఎక్కడుందో నేను తెప్పిస్తా అంటాండావు. ఎందుకు నువ్వు తెప్పించి మీడియాలో షోలు ఎందుకు కొడతావు? పలానా చోట ఉంటే డైరెక్ట్గా యంగ్ ఆఫీసరు, స్ట్రిక్ట్ ఆఫీసరు, మంచి ఆఫీసరు, గతంలో మీ ప్రభుత్వంలో కంటే ఇప్పుడు వచ్చిన ఎస్పీ గారు చాలా మంచి ఆఫీసరు, డైరెక్ట్గా నాకు కాల్ చేయి. కాల్ చేసి సార్ పలానా చోట పలానా వ్యక్తి దగ్గర గంజాయి ఉంది, లేదు పలానా చోట గ్యాంబ్లింగ్ జరుగుతుంది, లేదు పలానా చోట ఇంకోటి జరుగుతుంది చెప్పు. డిఎస్పీ మేడం ఉన్నారు, కొత్తగా వచ్చిన ఆఫీసరు, బాగా పనిచేస్తున్నారు, మేడంకు ఫోన్ చేసి చెప్పు. లేదు లేదు నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే వాళ్ళకి, వాళ్ళు చర్యలు తీసుకోకపోతే నువ్వు మాట్లాడాలి. కానీ వాళ్ళు బాగా పనిచేస్తానే, నీ గవర్నమెంట్లో కంటే పోలీసు వాళ్ళు బాగా పనిచేస్తానే, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేయలే, వాళ్ళు అనుకుంటే గంటకు చేస్తారు, 2 గంటలు చేస్తారంటే వాళ్ళకు కూడా తగిన సమాచారం ఎక్కడ ఏం జరిగేది ఇవ్వాల్సిన బాధ్యత రాజకీయ నాయకులుగా మన మీద ఉంది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, నా దృష్టికి ఏ అసాంఘిక కార్యక్రమాలు వచ్చినా కూడా నేను ఎస్పీ గారికి, డిఎస్పీ గారి దృష్టికి తీసుకుపోతానా. నువ్వు కూడా ఆ రకంగా పనిచేయి. కానీ గంజాయి తెచ్చి నేను టేబుల్ మీద పెడతా, నేను ఆడ గుట్కా అమ్ముతా తెచ్చి పెడితే నిషేధిత కొనకస్తే మళ్ళీ నా మీద కేసు పెడతారు. అవులేలా ఏంది నీ అవులేలు? నువ్వు ప్రెస్ మీట్లు పెట్టేది నీ వాయిస్ ఫర్ సేల్. భవిష్యత్తులో నీలాగా, ఎందుకంటే నువ్వు తయారైనావు కాబట్టి ఫ్యూచర్లో ఎవడో ఒకడు నీలాగా మళ్ళీ తయారవుతాయి. గొంతు అమ్ముకునే వాడిని ఏమంటారు అంటే రాచమల్లు అంటారనే పేరు పడిపోయేటట్లుంది. గొంతు ఎవరు అమ్ముకుంటారంటే రాచమల్లు అనే పేరు, ఆ బ్రాండ్ సెట్ చేస్తుండవు. ప్రొద్దుటూరు ప్రజలకు ఉపయోగపడే పని చేస్తే నేను చెప్తేనో ప్రజలు ఇంకొకరు చెప్తేనో అబద్ధం ఎప్పుడు నిజం కాదు. నువ్వు పని చేయలేదు కాబట్టే, లాస్ట్ టైం నేను చెప్పిన ఆరోపణలు నిజం కాబట్టే నువ్వు ఓడిపోయినావు. ఇంకా నువ్వు ఆ ట్రాన్స్లోంచి బయటికి రావట్లే. నువ్వు ఎందుకు ఓడిపోయినావు ఫస్ట్ ఆత్మపరిశీలన చేసుకో, తర్వాత మాట్లాడు. ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే డిక్షనరీలో ఎత్తుక్కోవాల నువ్వు పదాలు. ఏందిరా ప్రవీణ్ నీ పదం అన్నాడే, దీని మీనింగ్ ఏందని ఎత్తుకునేటట్టుగా ఉంటుంది నీకు ప్రెస్ మీటు. ప్రొద్దుటూరు ప్రజలను కూడా గమనించమని కోరుతున్నా. ఇట్లాంటి వాయిస్ అమ్ముకుండే, గొంతు అమ్ముకుండే ప్రతిపక్ష లేని రాచమల్లు ప్రసాద్ ఈ ఊరికి ఏమైనా అవసరమా? ఈ సంవత్సరం ఆ 5-6 నెలల్లో ప్రభుత్వం మారినాక ఒక్కటి ప్రొద్దుటూరు ప్రజల కోసం పోరాడిన ఒక్క ఇష్యూ ఏదైనా ఉంటే చెప్పమనండి. అదే నేను పనిచేసినప్పుడు నెల నెల మీరు మీ మీద పోరాడిన ఇష్యూ షెడ్యూల్ వదులుతా పేపర్ పెట్టి ఏది చేసిందని. ఇప్పటికైనా ప్రతిపక్షంలో ఒక స్టాండర్డ్ సెట్ చేసిన ఆ స్టాండర్డ్స్ ఫాలో అయితే ప్రజలకు ఉపయోగపడుతుంది. అంతేగాని అడ్డపేర్లతో పిలిచి సునకానందం పొంది ఎవడెవడో చెంచాలతో నానా రకాల అడ్డపేర్లు పెట్టి ప్రెస్ మీట్లు మాట్లాడినావు కాబట్టి ఆడుండవు. ఇంకా అదే ఫాలో అయినావు అనుకో, డిపాజిట్ రాదు నెక్స్ట్ ఎలక్షన్లకి. గుర్తుపెట్టుకో రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు.